హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారు? అంత బాగున్నారు అని చెప్పి కోరుకుంటున్నానండి. ఈ రోజు లైవ్ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఈ సిస్టర్ ఉన్నారు కదండి, మన తెలుగు ఆవిడే, ఎవరైతే కువైట్లో ఉంటుంది. వీళ్ళ పిల్లకైతే అసలు ఏం బాగాలేదని చెప్పి ఒక వీడియో అయితే పెట్టారు. సహాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నానండి. నేను ఈ వీడియో ఇలాంటి వీడియోలు అసలు ఎప్పుడు పెట్టలేదు, కానీ అమ్మాయి వాళ్ళ కూతురికి కోసం అని చెప్పి వీడియో అనేది పెట్టింది టిక్టాక్లో. ఆమెకి హార్ట్ సర్జరీ ఏదో చేయాలి, పిల్లకి చాలా అంటే కొంచెం ప్రాబ్లంగా ఉండింది. అమ్మాయి కూడా ఇక్కడ పని చేసుకుంటానికి వచ్చింది. మనం చాలా డబ్బులు అయితే ఖర్చు పెడతా ఉంటాం. మనం ఖర్చు పెట్టే దాంట్లో ఒక ఐదో పదో మీకు నచ్చినంత అమ్మాయి ఫోన్పే నెంబర్ అయితే పైన పెడతాను, ఫోన్ చేయండి. అట్లాగే ఇంకోటి ఏంటంటే అండి, ఈ అమ్మాయి నెంబర్ పెట్టింది కొన్ని వీడియోల్లో. పెట్టిన దానికి చాలా మంది వల్గర్గా నేను 10K తీస్తా, 100K తీస్తాను సెలవురా అట్లా ఇట్లా అని చెప్పి మన తెలుగు వాళ్ళే ఫోన్ చేసి అడుగుతున్నారంట. అమ్మ ఈ రోజు చాలా బాధపడింది. నేనైతే వీడియో కూడా పెడదామనుకోలేదు. మా అమ్మగారు చెప్పిన దాంట్లో ఈ చేతికి ఇచ్చిన సహాయంతో ఈ చేతికి తెలియకూడదంట, కుడి చేతికి ఇచ్చిన సహాయం ఎడమ చేతికి తెలియకూడదు అని చెప్పి చెప్పారు. కానీ నేను ఎందుకు పెట్టానంటే ఈ వీడియో వల్ల ఒక 10 మంది సహాయం చేసిన అమ్మాయికి ఆ పాప ఉపయోగపడుతుంది కదా అనే ఒక ఆలోచనలో నేను ఈ వీడియో అయితే చేయడం జరిగింది. అలాగని చెప్పి సహాయం చేయాలనుకున్న వాళ్ళు సహాయం చేయాలి, కానీ రాంగ్ రాంగ్ మెసేజ్ పెడుతున్నారంట. పాపం అయితే ఆ అమ్మాయి అయితే చాలా బాధపడుతుంది. వాళ్ళ పిల్లల కోసమే కదా ఫ్రెండ్స్, మనం ఎక్కడికి ఎన్ని కష్టాలు వచ్చినా మన పిల్లల కోసమే కదా, మన పిల్లల బాధలు తీర్చడానికి కోసమే కదా ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చినాక వాళ్ళ కూతురు బాగాలేదంటే ఇంటికి వెళ్ళలేని పరిస్థితి, కువైట్ ఇంట్లో పని చేస్తున్నారు, ఇంటికి వెళ్ళలేదు ఆ పరిస్థితి. కాబట్టి అమ్మాయి ఒక వీడియో పెట్టింది, ఏమన్నా సహాయం చేయగలిగితే సహాయం చేయండి ఫ్రెండ్స్. మనం ఎన్నో డబ్బులు వృధాగా పోగొట్టుకుంటున్నాం ఇక్కడికి వచ్చి. అందరూ మీకు కొంచెం సహాయం చేయాలనుకుంటే కొంచెం సహాయం చేయండి, అంతేగాని రాంగ్ మెసేజ్ రాంగ్ నెంబర్స్ పెట్టి ఇచ్చేయొద్దు. అమ్మాయికైతే వాళ్ళ పిల్లకి బాగాలేదు, ఏమన్నా సహాయం చేయాలనుకుంటే కొంచెం సహాయం చేయండి. నేను కూడా నాకు తోచినంత నేను సహాయం చేశాను. మీరు కూడా ఏ ఐదో పదో మీకు సహాయం చేయాలనుకుంటే సహాయం చేయండి. ఆ నెంబర్ అయితే మీకు పెడతాను ఫ్రెండ్స్. మీకు అన్ని నిజమని తెలిసిన తర్వాతే పెట్టండి. నేనైతే ఇప్పటివరకు ఇలాంటి వీడియోస్ అంతా పెట్టలేదు. ఆమె చెప్తుంది ఏం ప్రాబ్లమో చెప్పండి మీకు.
నమస్తే అండి. నమస్తే అండి, టిక్టాక్ ఫ్రెండ్స్కి పెద్దలకి అందరికీ నమస్తే. నేను పాపకు బాగాలేదని వీడియో పెట్టాను. పెట్టాక చాలా మంది హెల్ప్ చేశారు. చాలా మంది పెద్దలు మొత్తం కనీసం రీఛార్జ్ కున్న డబ్బులు కూడా నా పాప కోసం చాలా మంది ఇచ్చారు. అన్నలకి నిజంగా చాలా కృతజ్ఞతలు చెప్పాలి నేను. కాకపోతే నేను స్క్రీన్ మీద నెంబర్ పెట్టానండి. అంటే చాలా వల్గర్గా మాట్లాడుతున్నారు. నేను నా పాప గురించి వీడియో పెట్టుకుంటే వీళ్ళ అవసరాల కోసం వీళ్ళు ఫోన్ చేస్తున్నారు. ఎందుకండి? నేను ఒక ఆడపిల్లనే కదా, నేను ఏమైనా సరదా కోసం చేశానా?
చెప్పండి.
లేదా దేనికోసం చేశాను? కొంచెం దయచేసి రాంగ్గా మాట్లాడద్దు. నేను ఫేస్ చేయలేకపోతున్నానండి, నేను ఫేస్ చేయలేకపోతున్నాను. అసలు నా పాప కోసం బాధపడి కువైట్ ఇంట్లో పనిచేసి నా వల్ల కావట్లేదండి. దయచేసి హెల్ప్ చేయగలిగితే చేయండి, కానీ వల్గర్గా అయితే మాట్లాడొద్దు. మీ ఫ్యామిలీలో ఒక అమ్మాయిని అనుకోండి ప్లీజ్. నా పాప కోసం నేను సోషల్ మీడియాలోకి వచ్చాను. దయచేసి నన్ను తప్పుగా ట్రీట్ చేయొద్దు ప్లీజ్ బ్రదర్స్, ప్లీజ్.